సో గైస్, మేము ఇప్పుడు ఫెడరేషన్లో ఉన్నాం. ఇది ఒక ప్లేస్ అనమాట డెన్మార్క్లోనే. తిను కూడా మనోడే, తెలుగుడే.
హాయ్ గాయ్స్, అందరూ బా ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. ప్రజెంట్ డెన్మార్క్ ఫెడరేషన్లో ఉన్నాం.
సో అలా తిరగడానికి అయితే వచ్చాము ఇక్కడికి. బట్ ఇక్కడ ఎవరు లేరు అనమాట, ఎక్కువ జనాలు అయితే ఎక్కువ లేరు. ప్లేస్ లొకేషన్ అయితే బాగుంది. ఇదేదో ప్లేస్ ఇక్కడ బాగుంది, పైన అదేదో టవర్ లాగా. సో ఇక్కడ చూద్దాం అలా వెళ్ళి. సో ముందున్నది తీయలేదు, ఇప్పుడు ఏదో అలా మూడ్ వచ్చిందనమాట తీయడానికి, వీడియో తీస్తున్నా. సో గురు, ఏటైతే విశేషాలు?
ఏం లేకు చెప్పాలి, అంతా కులాసా.
ఎప్పుడు వెళ్తున్నా మరి ఇంటికి?
Next month expected.
ఎక్స్పెక్టెడా?
Next month August ఫిఫ్టీన్త్కి జెండా ఎగరేద్దాం అనుకుంటున్నాను ఇండియా వెళ్ళి. నువ్వెప్పుడైతే?
ఏమో తెలీదు, అలా వెళ్ళడమే. అరే బాబు, కుక్కలను చూస్తే భయం వేస్తుంది ఈ మధ్య.
ర్యాబీస్
ప్లేస్ పైన అలా వెళ్తున్నాం తిరగడానికి. ఏదో కొంచెం అలా రీఫ్రెష్మెంట్ కోసం వచ్చాం బయటికి. చాలా రోజులు అయింది బయటకు వచ్చి. అసలు ఆ వ్లాగ్లు కూడా ఏం చేయడం లేదు, టైం సరిపోకపోతే. ఏంటి ప్లేస్, ఇదేదో ఉంది చూద్దాం ఆగు. ఇదేదో మనకెందుకులే. లేట్ అయితే మళ్ళీ.
రీఫ్రెష్గా ఉంది, మైండ్ రిలాక్స్గా ఉంది. మళ్ళీ షిప్లోకి వెళ్ళిపోతే సేమ్ అదే కావాలి కదా, అదే మొక్కలు అదే మిషనరీ ఏముంటుంది.
చాలామంది జీపీ రైడింగ్ చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి సజెషన్ ఏం చెప్తావు అంట నువ్వు?
గాయస్, జీపీ రైటింగ్ చేయొద్దు. నా దీన్ని బట్టి ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. ఒకవేళ సీపీలో రావాలంటే ఆఫీసర్ అయ్యి రా రండి, లేకపోతే ఇంజనీర్ అయినా రండి. జీపీ రైటింగ్ చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. నా నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. ఈ షాప్ మీ ఇష్టం, అప్ టు you.
ఇదేంటి, ఇదేదో యుద్ధంలో ఉంది.
అదే మ్యూజియంలో ఉంది.
ఇదేదో అప్పట్లోనే ఇదేంటంటారు,
మిసైల్స్ ఏమంటారు కదా, లాంగ్ రూట్లో వస్తున్నట్టు.
ఏట్రు బాబు, ఇది లవర్స్ పార్క్ లాగా ఉంది. మన ఇండియాలో అయితే ఇది సేమ్ లవర్స్ పార్క్ చేసేస్తారనమాట, ఎక్కడ పడితే అక్కడ తుప్పల్లోనే. ఇక్కడ జనాలు ఎవరు లేరు కాబట్టి
లొకేషన్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, ఎక్సలెంట్.
లొకేషన్ బాగుంది, బాబా పీస్ఫుల్గా. ఇక్కడ నుంచి చూద్దాం ఆగు, ఎవరైనా కనిపిస్తారా మా లవర్స్? ఓడి అమ్మ, ఎవరు లేరు.
అక్కడ వరకు ఉంది అదంతా పైన.
అక్కడ మిసైల్స్ అన్నీ ఉన్నాయి.
అక్కడ చూడు అదేదో మిసైల్ వదిలేదు ఉంది. కిందదైతే చెరువు ఉంది. ఎవరో ఆంటీ వస్తున్నారు. కింద చెరువు అంతే. ఫోటోలకి అయితే బాగుంది. మన వాళ్ళు అయితే పిక్నిక్ వచ్చేస్తారా పైకి?
పులిహోర వండుకొని చిన్న టెంట్ ఒకటి వేస్తే తప్ప.
కానీ ఒకటి మెచ్చుకోవాలి, ఇక్కడ ఒక్క ప్లాస్టిక్ కూడా లేదు ఇక్కడ, మెయిన్ అది.
అదే మన ఇండియా అయితే పది డిస్పో గ్లాసులు, బీర్ బాటిల్
పద అలాగ వెళ్దాం కిందకి. సో ఇలా ఎంతవరకు ఉందో లోనికి తెలియదు, అలా వెళ్దాం. సో ఇదంతా కొండ, ఇదంతా సిటీ, ఇదంతా సిటీ. సిటీ అని కాదు, ఇది నార్మల్గా ఒక దీన్ని వీళ్ళు టౌన్ అని అంటారు అనమాట. ఇదంతా టౌన్, ఇది ఒక విలేజ్ అనమాట. సో చూడండి ఇక్కడ విలేజ్లు ఇలా ఉంటాయి.
ఎట్లా ఉంది Apple చెట్టు బ్రో, ఇంకో చూడు
ఇదా Apple ఎస్టేటా? అవునా, ఏది Apple ఇది? నువ్వు ఎప్పుడైనా చూసావు Apple చెట్టు?
Apple చెట్టు గురు, Apple చెట్టు గురు చూడు, తింటా రెండు
ఓడియమ్మ Apple ఇది. Apple ఇలా ఉంటుందా?
Green apple,
first time చూసాను.
రెడ్ Apple కామన్ గురు, గ్రీన్ Apple చెట్టు, గ్రీన్ Apple
ఓడియమ్మ గ్రీన్ Apple ఇది. తెంపుదామా?
తెంపు గురు ఒకటి. ఇంకా గ్రీన్ Apple,
తెంపుదామా? ఓ Apple ఇలా ఉంటుందా?
Apple
నేను ఎప్పుడు చూడలేదు. సో గైస్ ఇది Apple చెట్టు అనమాట. నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం. ఇదిగో Apple. Apple చాలా చిన్నవి పళ్ళు. తినేస్తున్నావేంటి కొమ్మ తీసి?
యాపిలే
యాపిలా?
Apple తిన.
తిందాం తిందాం. బాగుందా Apple చెట్టు? ఆహా, ఈ చెట్టు కిందేనా ఇటు మనోడికి న్యూటన్కి? న్యూటనేనా
నేనదే ఎవడో Apple ఐన్స్టీన్ ఎవడో ఏనా
ఐన్స్టీన్? మనోడికి న్యూటన్కి వచ్చిందా ఐన్స్టీన్కి వచ్చిందా మర్చిపోయాం.
ఎవడికి వచ్చిందిలే.
సో ఈ చెట్టు కింద కూర్చుంటే, అదే ఇలాంటి Apple చెట్టు కింద కూర్చుంటే Apple పళ్ళు పడిందా? దీన్నమ్మా చెప్పడానికే. సర్లే,
బాగుంది.
బాగుందా? తెంపు తెంపు తెంపు. ఇంకేమైతే మూడు పళ్ళు పది రూపాయలు, మూడు పళ్ళు పది రూపాయలు.
హైట్ కదా ఇది, పట్టుకుని నాకు అందదు.
ఏది?
మా గురువు Apple కాయలు తెంపుతున్నాడు. ఇంకా తెంపుకురు, అదే మా వెనక ఉన్నాయి. దీనికి మంచిగా ఉన్నాయి.
దానికి అందట్లేదు కదా.
ఇంకో ఎగురు, ఇది పట్టుకో. అదే తీయ. ఇంకో red pure apple original, no chemicals. రా కిందకి.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది చూడు.
ఇందా తిన.
అమ్మ పడిపోయింది.
కెమెరా అయిపోయింది ఇటు.
వస్తుంది Apple పళ్ళు.
తిని తిన.
చిలక కొట్టిందా?
ఏది కొట్టిందో. నేను ఫస్ట్ టైం యాపిల్కాయ చెట్టు చూడడం.
నాకు తెలిసి ఇది Apple కాదేమో అనుకుంటున్నాను.
Apple ఎగురు
సో ఇదే కదా ఇదే వదిలింది
మిసైల్ మిసైల్ లాంచర్.
అప్పట్లో పాతది. అయితే ఇక్కడ నుండి అనమాట యుద్ధం అయినప్పుడు, మరి ఏ యుద్ధమో తెలీదు, మన వాళ్ళు ఇక్కడ పెట్టేశారు. ఇది పాతవి అలా ఉంది. అక్కడ కూడా ఉంది. ఈ హైడౌట్లోనే ఇది చేసుకొని అక్కడికి వెళ్ళేసి కాసేపు చూసి అక్కడ నుండి ఏటుంది అనేది.
అమ్మో ఇక్కడ చాలా ఉన్నాయా లోనకి.
కానీ ఇది బాగుంది, ఫోటో తీయడానికి బాగుంది. ఇక్కడ నిల్చో గురు, ఫోటో ఒకటి ఫోటో ఉంది.
ఇదేదో బె బెటిస్టన్ అంట, ఇదేదో బెటాలియన్, ఏ బెటాలియన్ ఏదో పెట్టినట్టున్నారు.
ఇది వీటి కింద చెరువేనా? కింద చెరువు,
ఏం చేస్తున్నారు వాళ్ళు అక్కడ?
లవర్స్ కూర్చున్నారు.
పోదా అయితే. సో ఇది చర్చ్ అనమాట. ఈ లోన్ అదిగో ఆ పక్క లోన్ నుండి శ్మశానం అనమాట, చావులు మొత్తం. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. Fredericia Denmark. So ఇది శ్మశానం అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, పార్క్ లాగా ఉంది. ఫస్ట్ చూసి పార్క్ అనుకున్నా, అమ్మా బాగుందే కదా. సో మళ్ళీ బ్యాక్ టు షిప్ అనమాట, వెళ్ళిపోతున్నా. దారిలో అయితే ఉన్నా. టింగ్ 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 టింగ్.
Western Union.
Free house. So ఇవన్నీ చూపిస్తున్నాను మీకు, చాలామంది చూడరు కదా ఎలా ఉంటాయి ఏంటనేది చూపిస్తున్నా. Street food. ఏరా ఏరా చింటుగా, ఇది ఇది చూడు, అది అది చూస్తే అంత చిన్నగా ఉంది, ఇది చూస్తే పెద్దగా ఉంది, ఇదేమో దాని మీదకి ఎగురుతుంది. ఇది చూడు, కుక్కలే అవి.
కుక్కలే నక్కలే
ఎక్కడది? ఆహా ఇదే, ఇదిగో ఇదిగో మనం ఇలా వచ్చాం కదా, అక్కడ ఫోటో తీసుకున్నాం.
వెళ్ళి ఇలా కొట్టడమే.
సో ఇలా వెళ్ళి లోనికి వెళ్ళిపోవడమే. ఆర్టిస్ట్, అది ఆర్ట్, ఆర్ట్ని ఎంకరేజ్ చేయడం.
ఆర్టిస్ట్ ఆర్టిస్టులు కూడా చేస్తున్నారు.
అరెస్ట్ చేస్తారా? సో ఇవన్నీ నార్మల్ సెయిలింగ్ వెసల్స్ అనమాట. అలా లోనికి వెళ్ళొచ్చు దాంట్లో. ఇవన్నీ టగ్గులు, ఆ ముందున్న టగ్గులు, సెయిలింగ్ వెసల్స్, బోట్లు.
ఇది ఎవడో ఫర్ సేల్ అంట. సో ఇది పోర్టు, మేము అలా వెళ్ళాలి. ఈ లోన్ నుండి అక్కడ నుండి అలా వెళ్ళాలి, లోన గేట్ నుండి అలా వెళ్తే మా షిప్కి వచ్చేస్తాం. మా షిప్ అక్కడ ఉందన్నమాట. So finally this the view of Fredericia.